Hi hello నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మన nellore లో ఎస్ టూ థియేటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. రవితేజ మాస్ మహారాజ్ సినిమా అయితే భక్త మహాసేనలకు విజ్ఞప్తి. ఈ మూవీకి అయితే మనం పబ్లిక్ టాక్ తీసుకోవడానికి వచ్చేసాము. అసలు టాక్ ఏ విధంగా ఉందో చూసేద్దాం పదండి.
బాగుంది, సూపర్
మూవీ ఎక్సలెంట్ ఉందన్న, చాలా బాగుంది. సూపర్ సూపర్ బాగుంది
బాగుందండి. కామెడీగా సినిమా చాలా బాగా తీశారు. Full comedy cinema. Ravi Teja బాగా చేశారండి సినిమా. కామెడీగా బాగా, ఫుల్ కామెడీగా. ఫస్ట్ హాఫ్ చాలా ఫుల్ కామెడీ.
సూపర్ అన్న సినిమా, హైలైట్
హైలైట్.
బాగుందన్న, మూవీలో మంచి ఫన్ ఉంది.
సరే సరే, బాగుంది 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 బాగుంది
బాగుంది, చాలా బాగుంది. రవితేజ
బాగుందండి,
బాగుంది
బాగుంది బాగుంది
బాగుంది బాగుంది.
సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ కొట్టేశాడు మాస్ మహారాజ్ అంతే. ఫుల్ ఫ్యామిలీ అంటే కామెడీ అన్న.
బాగుందన్న, సరదాగా బాగుందన్న. సూపర్ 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 బాగుందన్న, highlight cinema.
Five percent rating వస్తుంది. బాగా
నా సినిమా చాలా బాగుందన్న. ఇప్పుడుండే పరిస్థితుల్లో కొంతమంది ఎట్లా ఉంటున్నారంటే భార్యాభర్తలు అంటే భార్యాభర్తలాగా ఉండాలి, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు చాలా వరకు. అట్లాంటివి లేకుండా ఉండాలనే కాన్సెప్టే ఈ సినిమా. సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీ పరంగా అందరూ వచ్చి చూస్తే ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే మారుతారు ఖచ్చితంగా ఈ సినిమా చూసి. అది మంచి మెసేజ్ ఉంది. అది
Raman is back and after long gap. బాగుంది సినిమా, హిట్. కామెడీ పరంగా కామెడీ సాంగ్స్ బాగున్నాయి. హిట్ మా వాడికి హిట్ పడింది, అది హ్యాపీ. ఫోర్ ఇస్తాం, ఫోర్.
నమ్ము నమ్మకపోండి, సినిమా అయితే బ్లాక్ బస్టర్. సంక్రాంతికి బిగ్గెస్ట్ హిట్ ఇది. ఒకసారి మూవీ చూసి మీరు చూసిన తర్వాత చెప్పండి, ఎవరి మాట నమ్మద్దు. సినిమా అయితే బ్లాక్ బస్టర్ సినిమా. ఎక్కువ సోది చెప్పను. బ్లాక్
సూపర్గా ఉంది, ఫ్యామిలీ సినిమా చూడొచ్చు. ఎవరు ఏదైనా మాట్లాడకూడదు, సినిమా చూసి మాట్లాడాలి. మూవీ బాగుంది.
సినిమా మాత్రం సూపరు సూపర్
మూవీలో అంటే ఆడవాళ్ళతో కొద్దిగా డేంజర్, జాగ్రత్తగా ఉండాలని. మూవీ మాత్రం బాగా తీశారు. సాంగ్స్ కానీ డ్యాన్స్ కూడా వేసాం. లోపల హంగామా బాగుంది అయితే సూపర్.
సాంగ్ చెప్పకూడదు, సర్ప్రైజ్ సాంగ్ ఉంది.
Super hit, super hit.
చాలా రోజుల తర్వాత రవితేజ మంచి మూవీ, బాగుంది.
ర్యాంప్ ర్యాంప్ ఉంది సినిమా.
బాగుంది నాన్న.
Blockbuster.
Super అన్న, super.
Nice, full comedy.
Block blockbuster అన్న, సినిమా సూపర్ ఉంది.
బాగానే ఉంది, సూపర్ ఉంది. సాంగ్స్ నచ్చింది.
చాలా బాగుందన్న. రవితేజ కామెడీ అంతా బాగా.
ఉన్నారు, లాస్ట్లో వస్తారు. సినిమా బాగుంది, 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 బాగుంది.
మూవీ చాలా బాగుంది. సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా. రవితేజ గారి సినిమా ఎంత ఉత్సాహంగా ఎంత ఆనందంగా చూడాలనుకుంటామో అంత ఉత్సాహంగా అంత ఆనందంగా ఉంది. డైరెక్టర్ తిరుమల కిషోర్ గారు బాగా దీన్ని తీసుకుని వచ్చారు. సంక్రాంతికి రారాజు మా రవితేజగా నిలబడ్డారు. సంక్రాంతి విజయం మాదే అని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా అసలు చిరునవ్వులతోనే ఉంటారు. ఈ సినిమాను చూస్తూ బయటకు వస్తున్నంతసేపు ఆనందంగానే ఉంటారు. ఆ సినిమా గురించి చెప్పుకుంటూనే ఉంటారు. సినిమాలో కామెడీ అండ్ హైలైట్. ఇంకోటి ఫ్యామిలీ జోనర్లో ఒక భర్త ఇద్దరితో ఉంటే ఎలా ఉంటుంది అనే కథాంశంతో రూపొందించిన సినిమా ఇది. చాలా అద్భుతంగా ఉంది. జై రవితేజ,
జై జై రవితేజ.
సో చూసారు కదా, సినిమా అయితే చాలా బాగుంది అంటున్నారు అనమాట. అయితే ఫ్యామిలీస్తో పాటు వెళ్ళి చూడొచ్చు అని చెప్తున్నారు. అక్రమ సంబంధాలు వీటన్నిటి మీద కొంచెం అవగాహన వస్తుంది, ఇవన్నీ చేయకుండా ఉంటారు, కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్తూ ఉన్నారనమాట. ఒకవేళ మీరు కానీ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.